హాయ్ ఫ్రెండ్స్, ఉప్మా కోసం ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, కొద్దిగా పుదీనా, ఒక గ్లాస్ రవ్వ, పల్లీలు. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలా. మూడు ఎండుమిర్చీలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పల్లీలు, పచ్చిమిర్చీలు, ఆనియన్స్, అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలా. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలా. టమాటా ఉడికిపోయిన తర్వాత రవ్వ వేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని రవ్వని వేయించుకోవాలా, లేదంటే తొందరగా మాడిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కడాయిలో రెండు గ్లాసుల వాటర్ వేసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలా. వాటర్ ఉడుకుతున్నప్పుడు రవ్వ వేసుకొని ఉడికించుకోవాలా. రవ్వ ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసుకుంటే వేడి వేడి ఉప్మా రెడీ. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.